YCP పాలనలో లక్షల కోట్లు దోచేశారు. సభకు వచ్చే ధైర్యం కూడా జగన్కు లేదన్న చంద్రబాబు. ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలకు దిగొద్దు, తప్పు చేస్తే చట్ట ప్రకారం శిక్షించాలన్న పవన్ కళ్యాణ్. మదనపల్లిలో ఫైళ్ల దగ్ధంపై ముమ్మర విచారణ, నాగపూర్ నుంచి ప్రత్యేక నిపుణుల బృందం. ఢిల్లీ పర్యటనలో వైసీపీ అధినేత వైఎస్ జగన్, ఏపీలో దాడులకు నిరసనగా రేపు ఫోటో ఎగ్జిబిషన్. ఈ నెల ముప్పై ఒకటి వరకు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు, ఎల్లుండి బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ శాసనసభాపక్ష సమావేశం, అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం. తొమ్మిది సూత్రాల ఆధారంగా బడ్జెట్ రూపకల్పన, అన్ని వర్గాలకు న్యాయం చేశామన్న నిర్మలా సీతారామన్. బడ్జెట్లో ఏపీ బీహార్కు పెద్దపీట, భారీగా కేటాయింపులు చేసిన కేంద్రం. బడ్జెట్లో నైపుణ్యానికి పెద్దపీట వేశామన్న మోదీ, కుర్చీ బచావో బడ్జెట్ అంటూ రాహుల్ గాంధీ విమర్శ. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలను నిర్లక్ష్యం చేశారన్న ఉత్తమ్. భద్రాచలంలో గోదావరికి తగ్గని వరద ఉధృతి, కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. దర్యాప్తు సంస్థలను కేంద్రం దుర్వినియోగం చేస్తోంది, పార్లమెంట్ ఆవరణలో ఆప్ ఎంపీల నిరసన.